Hello friends, welcome back to our channel. ఎప్పుడులానే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చి sweet రెసిపీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ రెసిపీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా అంటే చాలా హెల్దీ కూడా. సో ఇంకా ఈరోజు మీరు చూడబోయే రెసిపీ ఏంటి అంటే corn laddu. సో మొక్కజొన్న గింజలతో laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో, చాలా క్విక్గా, ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ లడ్డూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. Let's start video. ముందుగా ఈ లడ్డూలు ప్రిపేర్ చేయడం కోసం మొక్కజొన్న గింజల్ని ఒక బౌల్లోకి అయితే కలెక్ట్ చేసుకోవాలి. నేను మొత్తం గింజలన్నింటినీ ఒలిచి ఇలా బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇవి sweet కార్న్ కాదండి, నాటు మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదా, వాటి నుంచి తీసిన సీడ్స్ అనమాట. సో ఈ గింజల్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకుని కొలత అనేది చూసుకోండి. మీరు కరెక్ట్గా ఇదే కొలతలతో అన్నీ కూడా తీసుకుంటే మీరు చేసే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగా మనం ఒక హాఫ్ కప్ వరకు ఈ మొక్కజొన్న గింజలు అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే కొలత కప్పుతో ఇందులోకి వేయించిన శనగపప్పును వేసుకోవాలి. మొక్కజొన్న గింజలు ఎంతైతే ఉన్నాయో అంతే క్వాంటిటీ ఈ వేయించిన శనగపప్పును కూడా తీసుకోవాలి. వేయించిన శనగపప్పు ప్లేస్లో వేరుశనగపప్పునైనా సరే యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే వేయించిన శనగపప్పును వేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెండింటిని కూడా పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని వేసుకోవాలి. వీటిని కాస్తంత వేయించుకోవాలి. సో ఇలాగా వీటిని ఒక రెండు నిమిషాల పాటైనా సరే వేయించుకోండి. మొక్కజొన్న గింజలు మనం తీసుకున్నప్పుడు కాస్తంత వాడినట్లుగా ఉన్నా సరే ఇలా వేయించుకున్నప్పుడు మళ్ళీ సాఫ్ట్గా కాస్తంత ఉబ్బినట్లుగా చాలా బాగుంటాయి. వేయించేటప్పుడే వాటి షేప్ అనేది మారిపోతుంది. సో ఇలాగా కాస్తంత ఉబ్బినట్లుగా చాలా సాఫ్ట్గా కనిపిస్తాయి. ఇవి ఇలా కాస్తంత వేగిన తర్వాత ఇందులోకి మనం కొలత ప్రకారం తీసుకున్న వేయించిన శనగపప్పును కూడా తీసుకుని ఈ రెండింటిని కలిపి వేయించుకోవాలి. వేయించిన శనగపప్పు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక అర నిమిషం పాటు వేయించుకోండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ పక్కన పెట్టేసుకుంటే ఆ హీట్కి మరి కాస్త మగ్గిపోతాయి. సో ఇంకా ఇలా అయితే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసుకుని పూర్తిగా చల్లారనిస్తాను. వీటిని మనం పౌడర్ చేసుకోవాలి కాబట్టి మిక్సీలో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. సో ఇవైతే బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను.
వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా చిన్న మిక్సీ జార్ అయితే పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇంకా జల్లించాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. వీటిని కాస్తంత పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటాయి. అలా ఉంటేనే లడ్డూస్ అనేవి చాలా బాగుంటాయి. సో వీటిని మెత్తగా పౌడర్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పిండిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి యాలకుల పొడి అనేది వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చండి, ఫుల్గా ఆప్షనల్ అదైతే. సో తర్వాత ఇందులోకి బెల్లం పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే కొలతల ప్రకారం హాఫ్ కప్పు హాఫ్ కప్పు తీసుకున్నామో ఇది కూడా అలాగే ఒక హాఫ్ కప్ బెల్లం పౌడర్ని తీసుకుని మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. సో మీరు బెల్లం పొడి లేదు, తురిమిన బెల్లం ఉంది అంటే అలాంటి బెల్లాన్ని పప్పులు బాగా గ్రైండ్ అయిన తర్వాత అందులోనే వేసి వాటిని కూడా కలిపి, అంటే బెల్లాన్ని కూడా కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. లేదు అంటే ఇలా బెల్లం పొడిని యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో పంచదార పొడినైనా సరే యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పొడి యాడ్ చేయడం వల్ల చాలా హెల్దీ, అందుకోసమని నేను బెల్లాన్ని వేసాను. సో దీన్ని మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకుని మనకి నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇవి పెద్ద పెద్ద సున్నుండలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి తింటుంటే వీటి టేస్ట్ కూడా కొంచెం అలానే ఉంటాయి. సో నేనైతే మీడియం సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా, చిన్న చిన్న లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. పిల్లలు కూడా చక్కగా ఒకటి తీసుకుని తినేస్తారు. ఇవి పిల్లలకి పెట్టండి, చాలా హెల్దీ రెసిపీ ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మొక్కజొన్న గింజలతో చాలా రకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా రెసిపీస్ చేసుకునేటప్పుడు మనం దేన్నైనా హెల్దీగా చేసుకుంటే మరింత హ్యాపీగా తినేయచ్చు. కాబట్టి నేనైతే ఇందులో బెల్లాన్ని యూస్ చేశాను. సో ఇంకా చాలా రకాల రెసిపీస్ మొక్కజొన్నతో ప్రిపేర్ చేసుకోవచ్చు. రాబోయే వీడియోస్లో తప్పకుండా వాటిని కూడా మీకు చూపిస్తాను. ఇంకా లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. వెంటనే వీటిని తినేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని వారం పది రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. ఇందులో అసలు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇవి వారం పది రోజుల వరకు ఈజీగా నిల్వ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ లడ్డూల్ని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తూ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నా ఛానల్కి చాలా చాలా సపోర్ట్ని ఇస్తుంది. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.